చేస్తున్నాము. పన్నెండు ఇరవై తొమ్మిదికి అభిజిత్ లగ్నంలో లగ్నంలో ప్రాణ ప్రతిష్ఠ సమయం కూడా అయింది. మోదీ చేశారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అద్భుతంగా ముక్త మనోహరంగా కృష్ణ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ హారతి తీసుకోండి.
సహస్రనామ తత్తుల్యం రా.
శుభాకాంక్షలు. శ్రీనివాస శ్రీ వెంకటేశ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పరశు కోదండ ప్రకాండ ఖండన చౌండ భుజదండ చండకర కిరణ మండల బోధిత పుండరీక వన రుచిలుంటాకలోచన మోచిత జనక హృదయ శంకాతంక పరిహృత నిఖిల నరపతి వర్ణ జనక దుహితృ కుచతట విహరణ సముచిత కరతల శతకోటి శతగుణ కఠిన పరశుధర మునివర కరధృత దురవన మతమనిజ ధనురాకర్ష.
వందల ఏళ్ళ తర్వాత కళ సాకారమైంది. మనమందరము ధన్యులము. మనము భారతీయులుగా పుట్టినందుకు, ముఖ్యంగా హిందువులుగా పుట్టినందుకు గర్వించదగ్గ విషయం ఇది. మనం ఎన్ని పండగలు జరుపుకున్నా ఈ పండగ కిందికి రాదు. ఇది యావత్ ప్రప దేశం మొత్తం జరుపుకునే పండగ. మనము కోట్ల మందిమి ఇక్కడ అయోధ్యకి వెళ్ళి చూడలేం కాబట్టి మన jangaonలో, మనం బాలాజీ నగర్లో ఇక్కడ మనం ఈ లైవ్లో చూస్తూ మనము అక్కడే చేసుకున్నంత సంతోష మోదీ గారు చేస్తున్నట్టుగా లేదు, మనమే చేసుకున్నట్టుగా లీనమైపోయి చూసుకున్నాం. అసలు ఆనంద బాష్పాలు నాకైతే ఆగలేదు. నేనైతే చాలా సంతోషపడుతున్నా. నా జన్మ చాలా ధన్యమైంది అనిపిస్తుంది. అందరికీ ఆ రాముల వారు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను ఇచ్చి మళ్ళీ ఈ కలియుగమైన ద్వాపర యుగమే వచ్చింది అనుకుంటున్నా నేను. మళ్ళీ అలా శ్రీరామరాజ్యమే రావాలని కోరుకుంటున్నాను.
ఎంతో పురాతన అంటే ఎన్నో సంవత్సరాల కల ఇప్పుడు నెరవేరింది. జై శ్రీరామ్. అయోధ్యలో ఎలా అయితే పండుగ జరుపుకుంటున్నామో మా బాలాజీ నగర్ కాలనీలో కూడా అంత చక్కగా జరుపుకుంటున్నాము. మేమందరం కన్నుల పండుగగా అందరి ఇంట్లో పండగలానే జరుపుకుంటున్నాము. ఎంతో సంతోషంగా ఉంది. జై శ్రీరామ్.
అయోధ్య నగరంలో ఐదు వందల సంవత్సరాల తర్వాత తిరిగి రామ మందిర నిర్మాణం జరగడం, దేశంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి రామ మందిరంగా వెద విరజిల్లడం, అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని బాలాజీ నగర్లో ఎల్లమ్మ టెంపుల్ ప్రాంతంలో మరి కాలనీవాసులు అందరూ కలిసి ప్రాణప్రతిష్ఠ విగ్రహ మహోత్సవాన్ని ఘనంగా మరి లైవ్లో చూస్తూ భక్తి శ్రద్ధలతో ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు.
మరి ఐదు వందల సంవత్సరాల తర్వాత మన రామజన్మ భూమి మనకు మనం వీక్షించే అదృష్టం మనకు కలిగింది. మరి మన జన్మ ధన్యమైంది చెప్పు చెప్పొచ్చు. ఇంతమంది కూడా సమ సామూహికంగా ఈరోజు పెద్దల సమక్షంలో, అందరి సమక్షంలో ఈరోజు వీక్షించినాం. మరి ఇది ఒక గొప్ప కార్యక్రమం. దీంట్లో అందరు కూడా మరి హిందూ బంధువులు అందరు కూడా పార్టిసిపేట్ అయ్యి దీంట్లో విజయవంతం చేసినందుకు మరి కాలనీ ఆ ఎల్లమ్మ తల్లి మరి ఆశీస్సులతోటి మన అందరం కూడా సుభిక్షంగా ఉండాలని, మరి అందరికి కూడా ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ఐశ్వర్యాలు కలగాలని చెప్పి ఈ అందరి ఆర్గనైజ్ తరపున మేము అందరు కూడా మరి ఈ కార్యక్రమంలో ఆర్థికంగా ఆర్థికంగా సహాయం చేసిన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాం.
ఈరోజు రాముల వారి ప్రతిష్టాపనోత్సవాలు అక్కడ అయోధ్యలో జరుగుతుంటే ఇక్కడ మా బాలాజీ నగర్లో జరుగుతున్నాయి. చాలా సంతోషం. అయోధ్య ఇక్కడికే వచ్చినట్టుగా మేమందరం భావించుకుంటున్నాము. ఆ రాముల వారి దయ వల్ల రామరాజ్యం రావాలి, ఈ గొడవలన్నీ పోవాలి, మంచి రాముల వారి వెళ్ళినటువంటి రాజ్యం మాకు రావాలని కోరుకుంటున్నాను.